డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గతంలో లక్ష రుణమాఫీ చేస్తానని ఆరు ఏడు పద పద్ధతులు వాయిదాలలో చేస్తే అది బ్యాంకు వడ్డీకే సరిపోయింది. కానీ ఇవాళ ప్రతి ఒక్క రైతు రెండు రూపాయలకు మూడు రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని ఇవాళ రుణవిముక్తి చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా కూడా రాబో కాలంలో మీరిచ్చిన మాట ప్రకారం మన ప్రభుత్వం
పెద్ద ఆయన చాలా ఆరు వందల యాభై సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన. ఆరు వందల యాభై సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన. ఆరు
మా మా పెద్ద ఆయన అగ్రికల్చర్ మినిస్టర్, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు కూడా ధన్యవాదాలు.
Thank you. Okay, రా రాజును మాట్లాడలేదు నువ్వు,
వెంకన్న, మీ మీ జిల్లా ఇన్ఛార్జ్
ఈ రోజు భారతదేశ
సీఎం గారితో మాట్లాడు.
వెంకటరెడ్డి గారు, మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఇన్ఛార్జికున్న నల్గొండకే ఎక్కువ నిధులు తీసుకుపోయిండు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు,
చిన్న రాష్ట్రం అప్పుల పాలనలో ఉన్న పైసా పైసా
నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు.
ధన్యవాదాలు సార్.
మరి
వారికి వారికి మీకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. తప్పకుండా మా జిల్లాలో మొన్న కరువుతో ఎస్ఎల్బిసి సొరంగం ఎప్పుడో మొదలు పెట్టిన సీఎం గారు మొన్ననే మీరు గ్రీన్ ఛానల్లో దాన్ని పూర్తి చేస్తానని మాటిచ్చినందుకు మీకు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా బ్రాహ్మణ విల్లాల డిండి ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నందుకు మా జిల్లా యంత్రాంగం తరఫున మా రైతుల పక్షాన ఈ రోజు నిజంగా మాకు ఒక పండుగ సారియాలని నేను ఎప్పుడు చూడలే.
కర్రోళ్ళ శివయ్య, నల్గొండ. పెద్ద నమస్తే. నల్గొండ పెద్ద నమస్తే.
ఎన్ని ఈ రోజు వేల మంది రైతులు నేను ట్రాక్టర్ నడుపుతుంటే ఉరికొస్తుంటే వాళ్ళ ముఖాలలో సంతోషం. నిజంగా రైతుల పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you పెద్ద, thank you పెద్ద, thank you పెద్ద, thank you పెద్ద.
thank you Venkanna, thank you Venkanna.
Sangareddy Korla Shivayya, Sangareddy Korla Shiva, Karrolla Shivayya, Sangareddy. ఇక మాట్లాడినాడు ఆయన. ఏమప్పా
సార్ నమస్కారం సార్.
సంగారెడ్డి
నమస్తే శివ శివయ్య గారు.
శివయ్య గారా?
సార్ మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య
డాకు రానిది.
డాక్టర్
సార్. నమస్కారం సార్.
నమస్కారం శివయ్య, బాగున్నావా?
శివయ్య
చెప్పు చెప్పు.
మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య సార్.
శివయ్య,
అందరికి నమస్కారం. ఇరవై ఐదు వేలు లోన్ తీసుకున్నాం సార్. మరి కట్టలేక కట్టలేక మీరు కట్టున్నందుకు చాలా సంతోషం. మీ అందరి మంత్రి బృందానికి, మీకు కూర్చున్న పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషం నాకు, ఎందుకంటే నేను కట్టలేకున్నా మీరు అప్పు కడుతున్నందుకు నాకు చాలా సంతోషం సార్. ఇక్కడ మా దామోదర్ సార్ నాతో కూడా నమస్కారం.
మైక్ దగ్గర పెట్టుకో.
మీకు అందరికి నమస్కారం సార్, సంతోషపడుతున్నాను.
మా అందరి తరఫున పెద్దలు దామోదర రాజనరసింహ గారు ఉన్నారు కదా, వారికి ఒక పెద్ద నమస్కారం పెట్టి పెడితే మాకు అందరికి పెట్టినట్టే పెద్ద సార్కు.
అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని, ఈ నెలలనే ఇప్పియాలని మమ్మల్ని ఇక్కడ కూర్చొని పనిచేయరని చెప్పి మీ దగ్గరకు వచ్చిండు మీ మంత్రి గారు. మంచిగా పనిచేయరు, మంచిగా.
మీ అందరు సార్ సార్ మీ అందరి సహకారం ఉంటే ఎట్లా చేస్తారు సార్, సంతోషం ఉంటుంది.
ఓకే, మంచిది, సంతోషం.
చెప్పండి అమ్మా.
ఏం పేరు తల్లి?
సార్.
ఏం పేరు?
నాకు భూముకల లచ్చమ్మ
లచ్చమ్మనా? లచ్చమ్మ, ఎంత భూమి ఉంది? భూమి ఎంత ఉంది?
సార్. ఎక్కడున్నారు సార్?
ఎకరన్నారనా? ఎంత తెచ్చినావు బ్యాంకులో అప్పు?
యాభై ఆరు వేలు తీసుకున్నా సార్.
యాభై ఆరు వేల. మరి మొత్తం యాభై ఆరు వేలు ఇవ్వాల నీ ఖాతాలో నీ అప్పు మొత్తం జమ చేస్తున్నాం. సంతోషంగా ఉందా?
లేదు సార్, మాకు సార్ సంతోషం సార్.
మరి ఎల్లుండి ఢిల్లీ పోతున్నా, సోనియా గాంధీ గారికి ఏం చెప్పాలి లచ్చమ్మ నీ తరఫున?
సరే, ధన్యవాదాలు సార్.
చెప్పాలమ్మా మరి లచ్చమ్మ ధన్యవాదాలు చెప్పిందని సోనియా గాంధీ గారికి.
ధన్యవాదాలు ధన్యవాదాలు సార్.
ఓకే, హెల్త్ మినిస్టర్ గారికి నమస్కారం.
మంచిది తల్లి, మంచిది,
Thank you sir.
మంచిది, సంతోషం తల్లి.
Narayanpet Kurva Lakshmi, R V Dhanwada. Narayanpet, Narayanpet Dhanwada
నమస్కారం సార్, నా పేరు కుర్వలక్ష్మి, ధన్వాడ.
నమస్తే అమ్మా. అమ్మా ఎమ్మెల్యే ఉన్నదా? పర్ణికమ్మ ఉందా పక్కన?
ఉంది ఉంది అందుకని
పర్ణికమ్మ ఉంది, మా ఎమ్మెల్యే ఉంది సార్.
ఉన్నదా? సరే సరే,
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు.
నమస్కారం.
నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్, మూడు ఎకరాలు పత్తి పెట్టినాం, ఒక ఎకరానేమో వరేసినాం సార్.
లోన్ ఎంత తెచ్చినావు? లోను లోన్ ఎంత తెచ్చినావు?
ఫస్ట్ డెబ్బై వేలు తెచ్చినాం సార్,
ఇప్పుడు ఎంత మాఫీ అవుతుంది?
మొత్తం మాపి అయింది సార్.
మొత్తం మాఫీ అయిందా? డెబ్బై వేలు మొత్తం మాఫీ అయిందా?
అయింది సార్.
అవునా? నాదేవురో తెలుసు కదా, మకల్లే కొడంగల్.
కొడంగల్ తెలుసు సార్, నారాయణపేట సార్.
అదే మరి అదే మా నాది కూడా అదే జిల్లా. మీరందరు పర్ణికమ్మని గెలిపించినందుకు ఇప్పుడు మనం ఈ రుణమాఫీ చేసుకుంటున్నాము.
అవును sir, Narayanpet.
ఇవాళ ఒకటే రోజు
Thank you sir,
Seshadri గారు ఒక్క నిమిషం.
thank.
ఇవాళ ఒకటే రోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు వేస్తున్నాం ఖాతాల.
ఈరోజు మాకు అందరికీ పండుగ వాతావరణం నెలకొంది సార్. ధన్వాడ మొత్తం ఎద్దుల బ్యాండ్ ర్యాలీ కూడా చేసినాము పర్ణికమ్మ అందరం కలిసి.
చేసిండ్రా?
ఈరోజు పండగ చేసుకున్నా, బాగా చేసుకున్నాం సార్ పండగ. చాలా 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 కృతజ్ఞతలు సార్, రెండు లక్షలు ఒకేసారి మాఫీ చేసినందుకు.
మంచిది లక్ష్మమ్మ, పర్ణికమ్మని మంచిగా చూసుకో. మంచి మంచి తల్లి, మంచి.
చూసుకుంటాం సార్. సార్.
రైట్ అమ్మా, రైట్.
నిజామాబాద్ బచ్చువార రవి, రైతు వేదిక బోధన్. రైతు వేదిక బోధన్.
నా పేరు మందర్న రవి సార్.
రవి
చెప్పు రవి.
చాలా సంతోషం సార్. అసలు మాటలు అస్సలేవు సార్ మా రైతాంగానికి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద గత పది పది సంవత్సరాల నుంచి ఏదైతే ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం, అంటే ఏదైనా హామీలు ఇస్తే ఒక రైతుకు నిలబెట్టే నాయకుడు లేడు సార్. మీరు మా మరో రాజ రాజశేఖర రెడ్డి రూపంలో ఈరోజు మా ముందరకు వచ్చి ఒక రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాపం చేస్తే చాలా ఆనందం సార్. మాటల్లో వర్ణించలేకుండా ఉన్నాం సార్. ఎందుకంటే మా రైతాంగం అందరి తరపున మీకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభివందనం సార్. ఎందుకంటే రైతులకు గత పది సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా హామీ ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్. ఇది ఎందుకు ఆశ హామీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖరుడు ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రేమలో రైతులు రాజేసిండ్రో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది సార్. మరో రాజశేఖర రూపంలో మా రేవంత్ అన్నను చూస్తున్నాం. ఖచ్చితంగా రైతులు రాజయ్య సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్, ఈ విధంగానే మా యువ రైతులందరి అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి. అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదాలతోటి మీరు ఎల్లకాలం ఆరుకాలం మళ్ళా మరో రైతు రాజ్యంగా నిలిచిపోతానని భావిస్తున్నా సార్.
మంచిది రవి. ఆడ సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నాడా?